హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోహన్. ఈరోజైతే మీకు ఇటుకల పండుగ ఎలా జరుపుకుంటారో మా ఏజెన్సీలో చూపిస్తాను.
దండ్రా.
ఇగో అలా ముందుకు వెళ్దాం రండి. చూస్తున్నారు కదా, అక్కడైతే మా వాళ్ళు ఉన్నారు.
ఓం నమః శివాయ.
ఉండు, నేను వీడియో తీయడానికి వస్తుంది. ఇటుకల పండుగ అనమాట. ఇదిగో ఇక్కడ చూడండి, భూమి పూజ లాగా చేస్తున్నారు చిన్నగా. ఇదే మొదటిసారి విత్తనాలు అనేది వేయాలి ఏప్రిల్ నెలలో ఈ పండుగ రోజే. ఈ పండుగ అయితే మాకు అయితే వారం రోజులు జరుపుకుంటారు అనమాట.
ఇలా పండగలు చేస్తున్నారు. ఇలా ఆకలేస్తుంది వెళ్ళి తెచ్చి
ఇటుకల పండుగ లేదా విత్తనాల పండుగ అంటారు.
దెబ్బ తినడం.
తింటానికి పండగని చేస్తున్నారు.
మొదటిసారిగా విత్తనాలు అయితే వేస్తారనమాట. ఇప్పుడు నుంచి పనులు అనేవి స్టార్ట్ చేస్తారు, వ్యవసాయం పనులు అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ, ఇదిగో మా చిన్నాన్న అయితే విడతో అలకేసి పువ్వులు వేసి అక్కడ దూపాలు కాల్చి పూజలాగా చేసాడు, చేస్తున్నాడు. ఇదిగో విత్తనాలు అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని విత్తనాలు అయితే మిక్స్ చేసి ఉంటారు. సోళ్ళు సామాన్లు మేము పండించే విత్తనాలు అన్నీ మిక్సింగ్. చూస్తున్నారు కదా, విత్తనాలు చిన్న బుట్టిలో అయితే తీసుకొచ్చారు. ఇదిగో మా గుండు కూడా అయితే ఇటు అటు తిరిగేస్తున్నాడు అనమాట.
దుద్దు కావాలన్న దుద్దు కాకడ దుద్దు.
ఈ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్న పూజలాగా చేస్తారు. ఇదిగో మా ఇంటి వాళ్ళందరూ అయితే ఇక్కడ వచ్చారు. మా అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, తమ్ముడు, చెల్లి, మా నాన్న, అన్నయ్య, చిన్నాన్న. చూస్తున్నారు కదా, ఇదిగో పూజ చేస్తున్నారు అనమాట.
వేరు వెళ్ళి
రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నారు.
పొర్లి బకార్యం ఈ దరం రోజు బడియా ఇసినాట అయితే అంతే
ఈ సంవత్సరంలో మంచిగా పంట రావాలని ఏదో అలా చేస్తున్నారు అనమాట. అలాగే మా తెలుగు వారి ప్రకారంగా అయితే ఈ ఏప్రిల్ నెల నుంచే స్టార్ట్ అవుద్ది కొత్త సంవత్సరం అన్నమాట.
లార్సి పిట్ట ఆర్సి పుట్టగోరు కేకలు వేసి
తెలుగు మాసాల ప్రకారంగా ఉగాది నుంచి, దీన్నే మేము ఉగాది అని కూడా అంటాము.
బకార్యం తయారు లెక్క
అంటే ఈ నెల నుంచే మామిడికాయలు అనేవి అవుతాయి. ఆ మామిడికాయలు అనేవి ఈ నెల నుంచే మేము ఈ పండగ చేసిన తర్వాత నుంచే తినడం అయితే స్టార్ట్ చేస్తాము. ఎవ్వరు కూడా ముందుగా అయితే తినరు మా ఏజెన్సీ సాంప్రదాయ ప్రకారంగా అయితే.
కనకోర
చూస్తున్నారు కదా, మా హిందూస్ అయితే ఇలాగా ఈ పండగని ఈ విధంగా జరుపుకుంటారు వారం రోజులు అనమాట. ఈ పండగ సందర్భంగా, ఇటుకల పండగ సందర్భంగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఈ వారం రోజులు అయితే వేటకు వెళ్తారు. ఎవరైతే ఇంట్లో మగాళ్ళు ఉంటారో వాళ్ళకైతే తప్పు అనేసి తప్పుకుంటారు అనమాట. ఇంట్లో ఉండకుండా వేటకు వెళ్ళాలన్నమాట కొండకి. చూస్తున్నారు కదా, అదిగో
అలాగ వాళ్ళంటే కోస్తే తెలు అంటే
పూజ చేసేసి
మళ్ళా తుమ్ములు వస్తే బేగి.
మా సాంప్రదాయ ప్రకారంగా ఆ విధంగా అయితే మేమైతే జరుపుకుంటాము.
మరి మరి తేలేదు.
అలాగే బోనం అన్నమాట, బోనం కూడా వండి తీసుకొచ్చి ఉన్నారు. ఈరోజు మేము ఏం తినకుండా ఇక్కడ వచ్చేసి ఇది చేసిన పండగ చేసిన తర్వాత అయితే మేమైతే బో ఏంటి బోనం తినేసి ఇంటికి వెళ్తాము.
అన్ని పనులు చేసేస్తుంది
ఇది అయిపోయిన తర్వాత అదే ఉంటుంది మాకు.
మరి. కన్నప్పుడు లక్ష
ఆ కొబ్బరికాయలు అయితే ఇప్పుడు కొడతారనమాట, చూడండి.
నువ్వెందుకురా అన్ని వేసుకొని వస్తాను?
అదే బోనం చూస్తున్నారు కదా. ఈసారి అయితే గంజన్నం లాగా అయిపోయింది, సరిగా వాటర్ అయితే ఆవిరవ్వలేదు,
కొబ్బరికాయలు మళ్ళీ రేపు కొట్టు.
ఒకేసారి పల్లె
అంటే ఎగురలేదు, వాటర్ ఉండిపోయింది, గంజిలాగా అయిపోయింది.
ఇది కొట్టిదంటే
కొంచెం బ్యాడ్ లక్ అనమాట.
గెంజి అన్నాం.
చూస్తున్నారు కదా, మట్టి కుండలో అయితే వండేసి తీసుకొచ్చాము.
ఏంది కూడా చూస్తాను.
కాదు కదా, నేను ఎడ్ చేస్తాను.
ఇదిగో మా చిన్నాన్న అయితే విత్తనాలు వేస్తున్నాడు.
ఒక్కో దెబ్బ కొబ్బరి ఒక్క దెబ్బ వేసాను.
మేమందరం మంచిగా ఈసారి పంట అనేది మంచిగా రావాలని కోరుకుంటాము.
కొబ్బరికాయలు
బాల్కి ఇలాగ అనుకుంటున్నారు డబ్బు.
రెండు వేసేస్తాను.
కొబ్బరికాయ అయితే కొడతారు ఇప్పుడు చూడండి.
సాటికి పేలిపోయినట్టు
నేను ఇప్పుడు ఇంకా ఒక్క కొబ్బరికాయ ఇంకా
ఒకసారి అయింది, పగలలే.
ఒక్కసారికి పేలిపోవడము.
చిన్న కొబ్బరికాయలు కదా, పగలట్లేదు.
మధ్యాహ్నం పట్టి వేసేయి కదా పేలుతుంది.
రెండోసారి అదిగో తుల్లి
తోమకని పట్టి కొడితే సున్నా.
సార్ పట్టి కొట్టేదాన్ని పట్టి ఆడిస్తుంది.
వెళ్ళిపోయింది, పట్టుకోవడానికి అవ్వట్లేదు.
మా జనం
ఇంకోసారి అనమాట.
కొబ్బరికాయ రెండు సార్లు అయింది పేలట్లేదు ఇంకా.
ఎన్నిసార్లు పగల కొడతాడో చూడాలని ఉంది.
లేదు, మావాడికి శక్తి లేదేమో, మూడు సార్లు
వెరీ గుడ్, పగిలినట్టుంది.
ఐదు సార్లు కొడితే మరి ఎలాగైతుంది?
పగలగొట్టాడు.
అలాగే
ఓ నాలుగోసారి కొబ్బరికాయ అయితే సరిగా పగలడం లేదు,
నా దగ్గర మరి
తీయనది
ఏదో వెరైటీగా పగిలింది. చూస్తారు ఆగండి.
మా బాబు మరి
మా నాన్న ఇప్పుడు స్టార్ట్ చేశాడు, వీడికి ఎలా పగిలిద్దో, ఎన్నిసార్లు పగలగొడతాడు కొబ్బరికాయ చూద్దాం.
ఇరవై నాలుగు సార్లు కొడతాను.
పగిలినట్టుంది, అదిగో వాటర్ వచ్చింది, పగిలింది, బాగానే పగిలింది అనుకుంటా.
తాత ఎంత వేస్ట్ చేసేస్తుంది.
చూద్దాం మరి ఎలా పగిలిందో. పర్లేదు, బాగానే పగిలింది కొబ్బరికాయ.
అలాంటి వండితేనే
ఇప్పుడైతే విత్తనాలు వేయడం స్టార్ట్ చేసాడు మా అన్నయ్య.
రెడీ
ఇదిగో అలా తీసుకొని మూడు సార్లు అయితే వేయాలి.
రెడీ.
అలాగా ఆ విధంగానే మూడు సార్లు వేయాలన్నమాట.
విత్తనాలు వేసుకుని
ఆ విత్తనాలు తీసుకొని ఆ విత్తనాల బుట్టి నుంచి తీసుకుని మూడు సార్లు ఆ విధంగా వేయాలి.
వెళ్ళరా పుట్టి నువ్వు.
ఈ కొబ్బరికాయ ఏరుండి
అది ఒక పద్ధతి అనమాట ఏజెన్సీ.
రెడీ రా రా బుట్ట
మా ఏజెన్సీలో అలా ఆ పద్ధతిలోనే అందరూ ప్రతి ఊర్లో అలానే చేస్తారు.
రా మలేష్.
ఇదిగో మా చెల్లి కూడా వేస్తుంది విత్తనాలు.
ఎంత
మా అమ్మ వాళ్ళు అయితే రాలేదు, ఎందుకంటే ఇంట్లో వండుతున్నారు అందుకనే రాలేదు. ప్రతి ఒక్కరు ఇంట్లో వండిన వాళ్ళందరూ వెయ్యాలి, కానీ మా అమ్మ వాళ్ళు రాలేదనుకుంటా.
నీ చేసేటప్పుడు
రాలేదు అనుకోవడం కాదు, రాలేదు. ఆ విధంగా
మూడు సార్లు
అందరూ అక్కడ వచ్చిన వాళ్ళందరూ మూడు సార్లు అలా వేయాలన్నమాట.
లేరా? ఏ నవ్వుతాడు రైడు.
మా తమ్ముడు వెళ్ళి వేయరామంటే నవ్వుతున్నాడు అడు.
రెండోస్ రెండోస్ మూడు సార్లు వేసాయి.
మేము చిన్న ఉన్నప్పుడు కూడా ఇలాగే వేసేవాళ్ళమండి.
లే లే
లేరా లేరా ఉండు.
పండగ అంటే ఏదో తెలియని ఆనందం. మా గుండుగడు కూడా వెళ్ళాడు మా వదినతో.
ఇటు మీద అడ్డించు మీద కాసు.
భయపడుతున్నాడు విత్తనాలు వేయమంటే. అదిగో ఏదో అనుకుని జరిగి వెళ్ళిపోతున్నాడు వెనకాల. ఆడు పుట్టి వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ సిక్స్ మంత్ అవుతుంది అనుకుంటా.
నల్లురా
వన్ ఇయర్ ఫోర్ మంత్ అవుతుంది.
పట్టు.
అదిగో ఇప్పుడైతే తీసుకున్నాడు, అలా మెల్లిగా వేయిస్తున్నాడు మా అన్నయ్య.
నల్లు నల్లు దొరిట్లా రే కాటాకింద కొట్లా.
చూస్తున్నారు కదా,
ఎట్లు పట్టు.
అయిపోయింది వాడు బాకీ. ఇప్పుడు మా అన్నయ్య వేస్తున్నాడు.
వాని వల్ల
నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇగో నా వంతు వచ్చింది, నేను వేస్తున్నాను అనమాట. అలా మూడు సార్లు వేయాలి.
Wangi weira.
ఇగో మా గుండు కూడా అయితే రైస్ తీసుకెళ్ళి అక్కడ పోసేస్తున్నాడు అనమాట, బియ్యం.
నీళ్ళు కలిపి కలిపి వడ్డించేద్దాం లేదా ఏమైతే
గుండుంటే నాలుగు సార్లు వేసిన.
ఇప్పుడైతే మేము బోనం వండుకొని వచ్చాం కదా, అదైతే ఇక్కడే తినేసి వెళ్ళిపోతాము. కొబ్బరికాయలు తీసేసి అక్కడ ఒక్కొక్కటి అలా పంచుకొని తినేసి వెళ్ళిపోతాము. ఇది మా సాంప్రదాయ ప్రకారం బోనం ప్రతి సంవత్సరం ఈ పండుగకి అయితే వండుతాం మేము.
టిఫిన్ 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 రెడీగా ఇది గింజన్నం.
ఇదే ఫస్ట్ విత్తనాల పండుగ అని కూడా అంటాము, ఇటుకల పండుగ అని కూడా అంటాము.
ఫస్ట్ తున్నా వెనక నమ్మురా గింజలు లాంటివి వడ్డిస్తారు బోనం.
అలాగే ఉగాది పండుగ సందర్భంగా ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట.
అవును తిని మరి మళ్ళీ ఎవరైనా వడ్డి ఏంటి ఇది తూతారా?
నేను చూస్తానా?
ఈ ఏప్రిల్ నెల నుంచే రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అవుద్ది. మా అన్నయ్య అయితే ఇదిగో మేము విత్తనాలు వేసింది తువ్వుతున్నాడు.
ఓ మొత్తం
తువ్వాలి, ఎందుకంటే మొలకెత్తవు లేదంటే ఫస్ట్ మొలకలు రావు.
రెండు రోజులు సెలవు తీసుకుంటే ఇది చేసాక.
పెండ మెత్తురా పట్టు పోయి
చూడండి, ఆ విధంగా తువ్వాలి. తువ్విన తర్వాత అవి అయితే భూ నేలలో కప్పుకుంటాయి కదా, అలా తువ్వడం వల్ల దాన్ని బట్టి వర్షం వచ్చినప్పుడు మొలకెత్తుతాయి.
ముందర మెత్తిద్దాం తుమ్ము గదిని తూతాడు
ఇది తువ్వడం అయిపోతే ఇంకా బోనం తీసుకొచ్చింది తినడం స్టార్ట్ చేస్తారు. చూస్తున్నారు కదా,
తువేయటు అవి తులు బుట్టి కాసి
తువ్వడం అయితే అయిపోయింది. అలా సర్దుతున్నాడు, కొంచెం బయట ఉన్నవి లోపలికి కప్పుకోవాలనేసి.
దీన్ని విత్తనాల పండుగ ఈ విధంగా. ఇదిగో చూస్తున్నారు కదా, బోనాలు పంచడం మా చిన్నాన్న అలా తింటున్నారు. మా చెల్లి వాళ్ళు, మా చెల్లి, మా తమ్ముడు, వదిన, అన్నయ్య వాళ్ళు, మా నాన్న వాళ్ళు.
లే నీవు స్టార్ట్ చేయను అంత
ఆ విధంగా పండగ ఈ విధంగా చేస్తారనమాట. ఉదయాన్నే తినకుండా వచ్చి పండగ అయిపోయిన తర్వాత అలా బోనం వండుకొని వచ్చింది తినేసి, అక్కడ తినేసి ఆ బోనం వండే దగ్గర కూడా
టిఫిన్లు రెడీ అవుతున్నావు ఇక్కడ. పగల తినకుండా ఏ ఎకాట్రా ఆయిల్
కొంచెం మామిడి పక్కలు అయితే కలుపుతారు, మామిడి కాయలు. ఇప్పుడైతే అయిపోయింది, ఊరికి వచ్చేసాము.
రండి బాబు రండి మీకోసం.
చూడండి, వీడియో అయితే రివర్స్లో తీసినట్టుంది మా చెల్లి.
ఏ ఇక్కడ
ఇదిగో
రెండు ఇలా జల్లు బాబడి.
అలా ఆ విధంగా ఇల్లు మీద దోపుకొని అక్కడ వాటర్ పోసి లోపలికి అయితే వెళ్తాము మేమైతే. అది సాంప్రదాయం.
ఏ
పడిపోయింది బెడ్ పక్క,
డోప్ తెనే మరగడ.
అయ్యో పడిపోయింది అబ్బా వాటర్ పోసిన వెంటనే, సరిగ్గా దోపలేదు అనుకుంటా. Thank you friends.